ఎందుకురా అలా తాగి తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు చస్తారా మీరు చచ్చా మీతో ఫ్రెండ్షిప్ నాకు చాలా అవమానం వందరా ఈ పరిస్థితులు ఎవరిని చూస్తే నేను కూడా మీతో తాగి చెడిపోతున్నాను అనుకుంటారు అయినా నువ్వు కూడా ఏంటి మావా పెద్ద అడువై ఉండి ఇలాంటి ఎదలతో కూర్చొని తాగుతున్నావు అయినా ఇదంతా జూలీ చూస్తే ఎంత ఫీల్ అవుతుంది

నీ మొహం చూస్తేనే తెలుస్తుంది లే జూలి నువ్వు అనవసరం అబద్ధం చెప్పుకో ఇప్పటికే మా ఇల్లు షాపు అప్పుల్లో ఉన్నాయి అది కాక నాన్నకి హార్ట్ ప్రాబ్లం ఇలా తాగి తాగి ఆయనకి ఏమైనా అయితే నా పరిస్థితి ఏంటి ఇవేం తెలుసుకోకుండా నువ్వు ఆయనతో చేరి తాగి తందనలు ఆడుతున్నావు ఏంటిది ఇక మీద మేమే కాదు మామి కూడా మందు తాగడు ఎలా రేపు చూడు ఇదేంటుడు ఉన్నట్టు ఇలా మారిపోయావేంటరా తప్పు స్వామిని ఒరే గిరే రారా పోరా అనకూడదు స్వామి తప్పు తప్పు తప్పే స్వామి అవును తమరు సైట్ సీయింగ్ కూడా ఏకంగా మాలేసుకుని ఇంత నిష్టగా మాట్లాడుతున్నారు ఇంత జ్ఞానోదయం తమరికి ఎప్పుడు కలిగిందో బుద్ధుడికి బోధి చెట్టు కింద ఉన్నప్పుడు నాకు నిన్న తాగుతున్నప్పుడు ఓహో ఇంట్లో ఒక పవిత్రమైన మాలేసుకున్నాను నా ఇంట్లో వాళ్ళైతే మందు తాగరు మోసం ముట్టరు ఏంటి ఉందా మీరు అపార్థం చేసుకున్నారు నేనేమన్నానంటే ఇంట్లో ఒకరు మాల వేసుకుంటే ఆ ఇంటికి చెందిన వారు ఎవరైనా మందు తాగరు మోసం మీరు మీరు తినొచ్చు ఎస్ మానమంటే పాతిగా మళ్ళీ మీరు అపార్థం చేసుకున్నారు మిమ్మల్ని తాగొద్దని లేదే నా ఫ్యామిలీ మెంబర్స్ తాగూడదాను అంతే అసలు ఏంటి సామి నీ ఉద్దేశం ఇదిగో మీరు అనవసరంగా భుజాలు దాడుకుంటున్నారు మీరు ఎందుకంటే ఫీల్ అయిపోతున్నారు నేనేమన్నా మీ ఫ్యామిలీ మెంబర్ నా నేను అన్నది ఏంటంటే హరిపోయింది కాదు చెప్పిందే చెప్పద్దు నేనేం చేయాలో నాకు బాగా తెలుసు జస్ట్ అట్ ఇప్పుడు ఓకేనా స్వామి ఏ శరణమయ్యప్ప అంతా నీ దయా మావా స్వామి మీ రెండో వాడు శబరిమలే వెళ్ళాడా ఆహా పర్వాలేదే చూడండి మీకు ఒక విషయం చెబుతాను ఏమి అనుకోరు కదా మీ వాడు ఎప్పుడు చూసినా పేట ఇంట్లోనే ఉంటున్నాడు పొద్దుస్తమానో వాడు కూతురు జూలీతో ఎక్క ఎక్కలు పక్క పక్కలో బావగారు బాబుగారు వాడు చిన్నప్పటి నుంచి స్నేహితులు ఆ ఇప్పుడు అలాగే అనిపిస్తుంది చూస్తూ ఉండండి ఏదో ఒక రోజు మీ వాడు అమ్మాయితో మీ ముందుకు వచ్చి నిలబడతాడు ఈవిడే మా ఆవిడ అని మీ నెత్తి మీద ఒక పిడుగులాంటి బాంబేస్తాడు అలాంటిదేం అదుపులో పెట్టుకోండి ఏదో బావగారు మా అల్లుడు కూడా ఫోన్ చేసి అమ్మాయి పేరు మంజుల బిఎస్సి వరకు చదువుకుంది లక్ష్మీదేవిలా లక్షణంగా ఉంటుంది ఇక ఆస్తిపాస్తులంటారా కోటీశ్వర్ల బిడ్డ ఒక్కగానొక్క కూతురు మీకు గనక నచ్చితే ఇదిగో ఈ ఫోటో చూడండి చాలా బాగుంది కదండి అందంగా ఉంది ఎందుకైనా మంచిది ఓసారి తమ్ముడు అభిప్రాయం కూడా కనుక్కో వాడిని అడగడం ఎందుకు నానా మనం ఓకే అంటే వాడు తాళి కట్టేస్తాడు అమ్మాయి లక్షణంగానే ఉంది ఓ పని చేయండి ముందు పెళ్లి చూపులకు ఏర్పాటు చేయండి మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అలాగేనండి శుభం వెళ్ళొస్తానండి ఇంకా కాలేదురా నువ్వు అమ్మాయిని చూసి నచ్చిందంటేనే నేను తాళి కడతాను నచ్చలేదంటే నువ్వు అలా అనవు నీకు నచ్చుతుంది చూద్దాం చూడు రే అమ్మాయిని చూడటానికి మీరు నాతో వస్తున్నారు ఓకే పెళ్లి కొడుకు అన్నయ్య గారికి కూడా కాఫీ ఇవ్వమ్మా అమ్మాయి మాకు బాగా నచ్చిందండి అయితే ఇక ముహూర్తాలు పెట్టుకోవడమే ఆలస్యం చాలా సంతోషం పేరయ్య గారు పెళ్లి అన్నయ్యకి ఇంకా పెళ్లి కాలేదంటగా అదో ప్రశ్నటండి చేతి ఖర్చుల కోసం ఐదో పదో ఇప్పటికీ వాళ్ళ అన్నయ్యని యాచిస్తూ ఉంటాడు అలాంటి వాడికి పిల్లని ఎవడిస్తాడండి ఓ తమ్ముడు నీ వచ్చే నెలలోనే జాబ్ లో జాయిన్ అవ్వమని ఫారెన్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి మనం ఈ నెలలోనే ముహూర్తం పెట్టుకుంటే పెళ్ళ యొక్క భార్య భర్తలు కలిసి హ్యాపీగా ఫారెన్ వెళ్ళడానికి బాగుంటుంది అయితే వచ్చే వారమే మంచి ముహూర్తం ఉంది ఆ రోజే పెళ్లి జరిపించేద్దాం సారీ రా వస్తారా పెళ్లి చూపులు చిన్నోడు కన్నా తెలియదురా మీ అమ్మయ్య చెప్పలేదు పెళ్లిళ్ళ పేరయ్య చెప్పలేదు చెప్పుంటే అసలు వచ్చేవాడి కాదు పోతే పోయింది వెదవ సంబంధం అయినా అమ్మాయి ఏంటి అలా దిష్టి పెడతలా ఉంది నాకేం నచ్చలేదు బాబు మొత్తానికి పెద్ద గండం తప్పింది నీకున్న పర్సనాలిటీకి టాలెంట్ కి ఐశ్వర్యరాయ్ ఈ దిష్టి పెడతకే నేను తగనంటే ఇక నేను ఎలా తగ్గవాడిని అవుతాను నాకు పెళ్లి కాలేదని నేను బాధపడలేదు కానీ రేపు పిల్ల నీకు కాదు తమ్ముడి కానీ ఒక్క మాట చెప్పొచ్చు కదా అసలు నేను అక్కడికి వెళ్ళేవాడిని కాదు ఇలా అవమానించే రెడ్డి వాడి చచ్చాడు అని చెప్పి ఈ పెళ్లి చేయొచ్చు కదా చూడశోక్ జలపాతం చూసేవాడికి కింద పడిపోతున్నట్టుగా కనిపిస్తుంది కాని అది మరుక్షణమే పరవళ్లు తొక్కుతూ నదిగా పరుగులు పెడుతుంది నిన్ను చూసేవాడికి నువ్వు తక్కువగా కనిపించొచ్చు కానీ నువ్వు ఎంతైతే ఎదుగుతావో నాకు తెలుసు ఇది నీకు అవమానం కాదు నువ్వు ఎదగటానికి ఉపయోగపడే అనుభవం ఈరోజు కాకపోయినా ఏదో ఒకరోజు నువ్వు క్రికెట్లో పెద్ద ఆటగాడి అవుతావు ఈ రోజు నిన్ను చూసి అవమానించిన వాళ్ళందరూ ఆ రోజు చూసి సిగ్గుతో తలదించుకుంటారు యా గుడ్ షాట్ ఇఫ్ యూ ఎల్బో స్ట్రెయిట్ యువర్ బ్యాట్ విల్ ఆటోమేటిక్లీ కమ్ స్ట్రేట్ మీరు ఇట్లానే మెయింటైన్ చేస్తే రంజీ ట్రోఫీ కాదు ఇండియా కూడా తప్పకుండా ఆడతాడు ఆల్ ది బెస్ట్ అష్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ రే కొంచెం స్లోగా నడపరా కార్ అసలే మంద కాదు యాక్సిడెంట్ అయితే రిస్క్ లో అడిపోతాం రే నన్నైనా అనుమానించు గానీ నా డ్రైవింగ్ మాత్రం అనుమానించకరా రెండు వందల కిలోమీటర్ స్పీడ్ తో దూసుకెళ్ళిపోతా